వచ్చేసిన మా తోటకు మళ్ళీ వచ్చేసిన అనమాట. చిన్నోడు లేడు ఈరోజు, ఎర్లీగానే వచ్చేసా అనమాట. కొంచెం ఇట్లా పని ఉందన్నమాట. మొత్తం చూడండి మా తోట లొకేషన్ ఎలా ఉందో. ఇప్పుడు ఇప్పుడే పొద్దు బయటకు వచ్చింది అనమాట. అంటే ఏడున్నర అయింది టైము. ఇప్పుడే తోటలోకి అయితే వచ్చాను అనమాట. మా అత్త చూస్తాను అనమాట, ఏంది ఏమి చెప్తుంది మాట్లాడుతుంది చిన్నగా వినపు రాకుండా. మామూలుగా తొమ్మిదికి కరెంట్ వచ్చేది అనమాట. అంతవరకు మనం చేయాల్సిన పని ఏంటంటే, ముందు ఇదే పొలంలో ఉద్ది వేసినాం అనమాట. అవి మోసులు వచ్చినాయి, అవి గడ్డి తీపియక ముందే పీకేసినామంటే కొంచెం తీసే వాళ్ళకు తర్వాత పని బాగా అవుతుంది అనమాట. అవన్నీ ఇప్పుడు కరెంట్ వచ్చిన వరకు ఆ పని అయితే చేసేస్తాను. ఇవన్నమాట. ఇట్లా ఇలాంటి మోసులు పీకినామంటే తర్వాత బాగుంటుంది అనేసి. ఇదండి ఈ చెట్టు చూడండి ఎంత బాగా ఎగురొచ్చిందో, అస్సలు సూపర్ ఎగురు. కింద చూడండి ఎంత బాగా ఎగురొచ్చింది. ఈడ ప్రతి చెట్టు కూడా అలాగే చూడండి. ఇవన్నీ ఇవన్నీ ఎంత బాగా ఎగురొస్తున్నాయో. ఇక్కడ ఇక్కడ ఇది చూడండి, ఈడ ఈడ ఈ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చింది. ఇంకా ఇవి అన్నమాట మోసులు.
ఇటు దాన తీసి మళ్ళీ ఇది తీద్దాం రాతా.
అనమాట. ఈ బేరి అంతా లాస్ట్లో చూడండి ఎంత బాగా ఎగురొచ్చినాయో. ఇదంతా బాగా ఎగురొచ్చినాయి అనమాట. ఈ లాస్ట్ ఉండేదంతా.
కరెంట్ వచ్చిందనమాట. మడవ ఐదు ఏళ్ళు వారిని మా అత్త మోసలు వీక్తుంది, నేను మడవ వేస్తాను అనమాట. ఇక్కడ మడవ ఒక్కరో వేసినా తెగిపోతుంది. వీడే కాలువ కాడ ఆడ ఏందన్నా వేచేనే మళ్ళా సారికైనా మనం అడ్డం లేకుండా పారిపోయేటకు వేయాల. ఆడనే అట ఏందన్నా వేయాల. ఆడ మట్టి తెచ్చి ఒకరో ఈ వల్ల మధ్యలో పోతాయి. తిందిరండి ఫ్రెండ్స్ అన్నం. ఇప్పుడు పొద్దునన్నం పదకొండు పదకొండున్నర ఏమైంది. మడవ వెచ్చ తినలేదు అన్నం.
రెండు గంటలు పదిలో పోతుంది. అంటే న్యాయం కావచ్చు.
ఆ వారకి ఇప్పుడు మాది లాస్ట్గా ఏం పెద్దగా పెట్టాక కాయ అంత నిండుకుందిలే, తక్కువ పెట్టుకు.
నోటు పోతే చాలు, సాగితే చాలు, పెట్టిన దానికి చాలు. మన సోకం పెట్టినాక ఏమన్నా ఎంత పెట్టుకుంటాడో చాలు. అంత పోతే ఒకరు గడ్డ మిగిలే మేలు తడిచేది.
ఇదో ఇట్ట ఉండకూడదు ఎప్పుడైనా. చూడు ఇక్కడ కూర కోసుకొని పోతున్నా ఆ చెట్టు అసలు బతకదు. ఇంకా కోసుకొని పోయి కోసుకొని పోయి ఆ పక్కన మట్టి తెచ్చి ఆ చెట్టు సాలుగా పోతుంది, అటనే చచ్చిపోయేది. అదట అట
తోకంలో పోతాయి. ఇదేముంది, ఒక నాటుకుంటాయి.
అట చాలా అట్లా అక్కడ వార్ల వార్లు అంటే కోసుకొని పోతున్నాయి మధ్యలో.
అదే తోకంలో
ఆ చెట్లు ఏర్లు పోయి పోయి చచ్చిపోతుంది ఇంకా.
వేసేది దారా చేస్తారు తోకంలో. అవే ఉల్లిపాయ గేటు బాగా దిక్కు అంతే, చిన్నగా తడక గవక్కలు కాదు.
ఏది దానిలలో ఏ పక్కది?
ఎవరిది పై పెట్టింది అది జారిపోయిందా?
సరిపోయినాయిలే అన్నీ. పోనీ పో ఉండు,
పోతాయిలే, తెగితే మళ్ళీ బరువు బాగా ఇప్పుడు బాగా తెగలే.
మొన్న పారలే కాబట్టి అందుకు మళ్ళీ కొదవలు పడితే చచ్చిపోతాయి.
ఆ నాలుగు కాడ ఆ నాలుగు కాడ అటు పిల్లలు తెగితే అవి అటు తిరుగుతుంటాయి. తీసి బేసే కొద్ది కొట్టకపోయింటుంది ఆ పారను బట్టి పిల్ల కరగదు. అంతేమీ లేకుండా చేసిన పిల్లలు అక్కడ ఏడేసినారు ఎరువు పోయలే. కుర కుర నార పుడుతుంది నార్లు.
అబ్బా
నాకు ఎప్పుడు అలవాట్లేదన్నా మడవలు వేయాలంటే చేతులు నచ్చనాయి. ఈ మడవ నిలవనే నిలబడదు అనమాట, పొడవు ఎక్కువ అనమాట.
అలాంటి హాయ్ మిరప కూడా పెడుతున్నా, పారిపోతుంది.
హాయ్, మిరపకు మడ వేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నన్ను నేను నడిచి రావాలంటే కాలు చెల్లినాయని ఇంకా నేను గబగబా వచ్చి
రెడీ వారు ఏం చేస్తున్నారు దుబ్బరు నేనా చేస్తే మొత్తం నడిచే ఉంటారు చేసిన.
చేయలే. మడవ అయిపోయింది, నడుచుకుంటూ పోతున్నాం. ఇంటి వేళకు సగం పానం చచ్చిపడిపోతుంది నాకు. నడుచుకుంటూ పోతున్నాం అన్నమాట.